Hi friends, welcome to Nagaraju G.N channel. November 29వ తారీఖు శనివారం రోజు మనం ఉదయాన్నే అయితే వీడియో పెట్టినాం కదా. ఎద్దులు మన సబ్స్క్రైబర్లు అయితే అన్నోళ్ళు వీడియోలో చూసి అయితే రావడం జరిగింది. మళ్ళీ ధరలకి 1,15,000కి అయితే ధరలకి అయితే కొన్నారు. ఇప్పుడు గెలమైతే కడతారు, చూద్దాము ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది. చూడండి ఏ విధంగా అయితే ఉండవు అనేది ఎద్దులు.
పొద్దున్నే వచ్చింది మార్కొని.
అన్నోళ్ళు ఏ ఊరి నుంచి వచ్చినారో కనుక్కుందాం మళ్ళీ. ఇప్పుడు గెలమైతే కడతారు, వాళ్ళ నోటంటే ఇందాము ఎంత కొన్నారు అనేది. అన్నోళ్ళు ఉదయాన్నే మనం అప్లోడ్ చేసిన వీడియోలో, ఈ ఎద్దుల వీడియోలో అప్లోడ్ చేసి దాంట్లో చూసి అన్నోళ్ళు అయితే రావడం జరిగింది. వచ్చి చూసి కొన్నారు. మళ్ళీ ఇప్పుడు గెలమైతే కడతారు, ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది చూద్దాము.
ಕೊಡ್ಬೇಡ, 140ಕ್ಕೆ ಹಾಕೊಂಡು 1 ರೂಪಾಯಿ ಕೊಡ್ಬೇಡ.
ನಂಬಿಕೆ.
ನೋಡು, 140ಕ್ಕೆ ಹಾಕ, 1 ರೂಪಾಯಿ ಕೊಡ್ಬೇಡ, ಯಾಕೋ ತಿಂಗಳು
140 2 ವರ್ಷ ಮೇಲೆ ಕೊಡ್ತೀವಿ.
2 ವರ್ಷ.
2 ವರ್ಷ ಮೇಲೆ ಕೊಡ್ತೀವಿ. 140 ಕೊಟ್ಟೆ
2 ವರ್ಷವರೆಗೆ ನಾವು ಸತ್ತು.
ನೋಟ್ ಬರ್ ಕೊಡ್ತೀವಿ. ನೀನ್ ಸತ್ರು ನಿನ್ ಮಗನ್ ಸಾಕು.
ಅಲ್ಲಪ್ಪ, ತಿಂಗಳು ಕೊಡಪ್ಪ ಅಂದೆಲ್ಲ ನಾನು. ನಾ ಇವಾಗ ತಿಂಗಳು ಕೊಡಪ್ಪ ಅಂದೆ.
ಏನಿಲ್ಲ.
ಏ, ಇರೋದು ಬರೋದೇ ನಿಲ್ಬಿಡು.
ಆದ್ರೂ ನಾನು ಕೇಳಿದ್ನಿ.
ಇರೋದು ಬರೋದೇ ನಿಲ್ಬಿಡು. ಇರಂಗಿದ್ರೆ ನಿಮ್ಗೆ ಫೋನ್ಲೆ ಪರಿಚಿತ.
గుంటకైతే కట్టినారు, చూద్దాం ఇప్పుడు ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది. చూద్దాం, అక్కడ లైన్లో అయితే ఇడుస్తారు. చూడండి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే వస్తున్నాయో. ఈ విధంగా అయితే కట్టి చూపెడతారు తుమ్మలబీడులో. ఎద్దులు నెంబర్ 1 క్వాలిటీవి, కలర్లు గిలర్లు అన్ని రకాలు. అదే అదే రాళ్ళు ఉన్నాయి. టైం వచ్చి ఇప్పుడు శనివారం రోజు సాయంత్రము 6, టైము చూద్దాము. 5:34 నిమిషాలకైతే ధరలు అయిపోయినాయి సాయంత్రము శనివారం రోజు. మన అన్నోళ్ళ సబ్స్క్రైబర్లు.
ఇంకో వారం వస్తామని చెప్తావా?
అవన్నా రాళ్ళు చూసి బా, సాపే పోన్లే. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే వస్తున్నాయో ఎద్దులు మాత్రం నెంబర్ 1గా అయితే నడుస్తున్నాయి. ధరలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ అన్నోళ్ళు ఎంత కొన్నారనేది అడుగుదాము. మనకు తెలిసిందైతే చెప్పినాము ఆల్రెడీ. సార్లకిడు సార్లకిడుసుకో.
అన్న 90 కేజీలు ఉండడం మళ్ళీ చాలా లావు మనిషి ఎక్కుతున్నాడు. ఇప్పుడు చూద్దాము ఇప్పుడు ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది. మంచి సైజు మనిషి అన్న. ఇప్పుడు తెలుస్తుంది ఎద్దుల పవర్ అనేది. అదిగా ಹಗ್ಗ ಬಿಡೋಣ ಅಣ್ಣ, ಹಗ್ಗ ಬಿಡು ಸ್ವಲ್ಪ. ಹಗ್ಗ టైట్ ಹಿಡ್ಕೊಂಡು ನಾನು. ఎన్ని కేజీలు ఉన్నాడు అన్న?
ఎన్ని కేజీలు?
అన్న, ఎన్ని కేజీలు ఉన్నావునా? ಎಷ್ಟು ಕಿಲೋ ಐತೆ నువ్వు? ಎಷ್ಟು కిలో ಐತೆ నువ్వు? ఉందా? అమ్మో, ఒక క్వింటాల్ ఉన్నాడంట అన్న. అమ్మో, 100 కేజీలు అన్న ఒక క్వింటాలు.
ఒకటే పరికి నుంచి బారి చూడు ఆ మనిషి.
మరి అవ్వ అవ్వగా.
ఒకటే పరికి నుంచి.
నిలబడి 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 నిలబడి, ఎద్దులు చూపిద్దాము అన్నోళ్ళకి. ఈ విధంగా అయితేను. అಣ್ಣ, ಯಾವ ಊರಣ್ಣ ನಿಮ್ದು? ಯಾವ ಊರಪ್ಪ ಯಜಮಾನ?
బద్నా.
ఈ మనిషా అన్న? ఎంత కొన్నావన్నా?
1,14,000.
14,000. నీ పేరు?
నా పేరు మీరా హుసేన్.
మీరా హుసేన్. ಯಾವ ఊరు? బద్నాలు అంటే ఎక్కడ వస్తుంది అది?
ఆదోని పక్కల.
ఆదోని పక్కలనా? సరేనా, సరిపోయినాక మీకు?
సరిపోయినా.
గెల బాగుపోతా భరోసా?
బాగుపోతావు.
రైట్, ఓకేనా.